శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవ కార్యక్రమం భజన మండల సభ్యులకు మోక్షానికి అవసరమైన జ్ఞానాన్ని ప్రసాదించే మహత్తరమైన కార్యక్రమమని టీటీడీ బోర్డు సభ్యులు భాను రెడ్డి అన్నారు ఆధ్వర్యంలో శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవం బుధవారం తెల్లవారుజామున తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద వైభవంగా జరిగింది టిటిడి దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి పిఆర్ ఆనంద తీర్థాచార్యులు ముందుగా మెట్ల పూజ నిర్వహించి మెట్లోత్సవాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ కలయుగ ప్రత్యక్ష దైవం తిరుమల స్వామి వారి అనుగ్రహంతో ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతిలో శ్రీవారి మెట్లోత్సవం నిర్విఘ్నంగా జరుగుతుందని తెలియజేశారు మానవులు జ్ఞానపూర్వకంగా శ్రద్ధతో యోగ్యతానుసారంగా పనిచేయాలని శ్రేయో మార్గమైన ఇలాంటి అంశాలను అలవరుచుకుంటే జీవనం సుఖమయమవుతుందని వివరించారు ఈ కార్యక్రమంలో ఆంధ్ర తెలంగాణ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలకు చెందిన మూడు వేల ఐదు వందల మంది భజన మండళ్ల సభ్యులు పాల్గొన్నారు వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ ఆ ఏడు కొండల్ని అలిపిరి పాదాల నుంచి మెట్లోత్సవంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులు ఈరోజు ఈ మెట్ల పూజలో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ముఖ్యంగా మహిళలు మొత్తం వేలాది మంది మహిళలు చిన్నారులు ఈ మెట్లత్సవంలో ఈ పూజలో పాల్గొని స్వామివారిని స్మరించుకుంటూ ఈరోజు స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు వారికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ తిరుమల తిరుపతి దేవస్థానాలు ఏర్పాటు చేయడం జరిగింది భవిష్యత్తులో వీరికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ సంవత్సరానికి ఒకసారి కాకుండా మిగతా ప్రాంతాల నుంచి వచ్చి కూడా భక్తులందరూ ఈ మెట్లొచ్చవ పూర్తిలో పాల్గొనే విధంగా ప్రతి పౌర్ణమి రోజు ఉంటే బాగుంటుందని చెప్పి స్వామీజీలు చెప్పారు కాబట్టి ఆ విధంగా ఒక ప్రయత్నం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో చేసే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా ఈ ధర్మం రక్షిత రక్షిత ధర్మాన్ని మనం ఆచరిస్తూ ధర్మాన్ని కాపాడగా మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నా గోవింద నారాయణ ఓం నమో వెంకటేశాయ మన తిరుమల తిరుపతి దేవస్థానం దాస్ సాహిత్య ప్రాజెక్ట్ ప్రతి ఏడాది త్రైమాసిక మెట్లోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటూ వస్తుంది ఈ కొండ అనేది భగవత్ స్వరూపము ఆ భగవంతుని సర్వావయములు ఈ పర్వతంలో దాగి ఉంది ఈ మెట్లనేది భగవంతుని పాదములను పాదములను ఆశ్రయించి భగవంతుని పాదములను పూజించిన తర్వాత మనము ఈ మెట్లు ఎక్కుతూ వెళ్ళాలని చెప్పేది ప్రాచీన కాలంలో పురందరదాసులు అన్నమాచార్యుల వారు వ్యాసరాజ వ్యాసరాజతీశ్వరులు ఈ ఒక పర్వతాన్ని చూచి ఎక్కేటప్పుడు మనం ఏదో ఒక కాలక్షేపం మనం ఎక్కకూడదు ఇది భగవద్దేవతా స్వరూపము సకల దేవతలే ముక్కోటి దేవతలే వృక్ష రూపముగా ముని శ్రేష్ఠులు మృగములుగా పాషాణము ఇక్కడ ఉన్నటువంటి బండ రాళ్ళంతా కూడా యక్ష యక్షకిన్నరులు గంధర్వులని పితృదేవతలంతా కూడా పక్షుల రూపంగా ఉన్నారని మొత్తానికి సకల దేవతా స్వరూపమే ఈ పర్వతమని భగవంతుని స్వామిని దర్శిస్తే ఎంతవరం అంతకంటే ఎక్కువ ఫలితము ఈ కొండను నడుచుకుంటూ వెళితే పాదయాత్రతో వెళితే ఆ ఫలితం వస్తుందనే భావన చేత జ్ఞానివర్యులైనటువంటి పురందర దాసాది మహనీయులు వెళుతూ ఉండగా కృష్ణదేవరాజు తన ఆస్థాన పండితుల చేత తన పరివారం చేత ఆయన ఆయన కూడా వీరితో పాటు నడుస్తూ వీళ్ళందరూ కలిసి ఎక్కినటువంటి సందర్భములు ఉందని మన ఇతిహాసములు చెప్తోంది వారు వెళ్ళిన మార్గమని మనం భావిస్తూ అదే అడుగుజాడల్లో మన భక్తులు కూడా వెళ్ళాలని చెప్పేసి దాస సాహిత్య ప్రాజెక్టు ఈ ఒక భజనా మండలిని ఏర్పరిచి గ్రామ గ్రామాల నుంచి మారుమూల గ్రామాల నుంచి మహానగరాలకు వ్యాపించిన సకల సద్భక్తులను ఒక్కొక్క పర్యాయం కొంత కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళకందరికీ కూడా ఈ మెట్ల ద్వారా వెళ్ళే ఏర్పాటును తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేస్తూ వస్తుంది ఆ దిశగా ఈరోజు మాఘమాసము పౌర్ణిమ రోజు మెట్లు ఎక్కడం అనేది ఇంకా చాలా పర్వకాలం ఇలాంటి గొప్ప పర్వకాలం రోజు మనం ఈ విధంగా వెళ్ళటం అనేది ఇంకా విశేషమైనటువంటి శోభ ఉత్తరాయణ కాలం ఇది ఇంకా యొక్క ఉత్తరాయణం అంటే ఎక్కి వెళ్లేది మన జీవన ప్రగతిలో ఎక్కి వెళ్లేదు ఈ ఉత్తరాయణము మెట్లోత్సవం రెండు చేరడము చాలా విశేషమని చెప్పేసి భావిస్తూ ఇంతమంది భక్తులందరూ కూడా చాలా బాగా ఆనందిస్తున్నారు దీనికి కారణము మన పాలక మండలి అధ్యక్షులు శ్రీ కార్య నిర్వహణాధికారులు సంయుక్త నిర్వహణాధికారులు వీళ్ళందరూ కూడా మనకు ప్రోత్సాహం ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం కలగడానికి వారందరూ కూడా ప్రత్యక్షంగా అవరోక్షంగా అందరూ కూడా సహకరించారు అని చెప్పేసి చెప్తూ ఓం నమో వెంకటేశాయ